diana fashion designers అండి. వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క డిజైన్, స్టిచ్చింగ్ టాప్ నాచ్ లోనే ఉంటుందండి. టౌన్ లోని ఫేమస్ ఫ్యాషన్ డిజైనర్స్ అన్నమాట వీళ్ళైతే, మీ అందరికీ తెలుసు. ఎవ్రీ మంత్ కూడా వర్క్ గానీ డిజైన్స్ అన్ని కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయండి. నేను చూసినప్పటికీ ఇప్పటికి చాలా వరకు అయితే కొత్త కొత్త డిజైన్స్ అన్ని అప్డేట్ చేశారండి. ఇవాళ వీడియోలో చూద్దాం రండి. ఇది ఒక పెళ్లి కూతురు బ్లౌజ్ అండి. చాలా హెవీగా డిజైన్ చేయించారండి. చూడండి, మొత్తం స్లీవ్స్ దగ్గర అంతా కూడా పికాక్ డిజైన్ చాలా హెవీగా నెట్ తో చేయించారు. అండ్ బ్యాక్ సైడ్ ఆల్సో మన నెక్ విత్ మగ్గం వర్క్ అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళ దగ్గర వర్క్ నేను అబ్జర్వ్ చేసింది, ఎలాంటి వర్క్ అయినా సరే మన క్లాత్ అనేది వ్రింకిల్ అవ్వదండి, పర్ఫెక్ట్ గా స్మూత్ గా కూర్చుంటుంది. ఈ బ్లౌజ్ చూడండి, ఫుల్ ఆఫ్ కర్దానా వర్క్ అండి. స్ప్రింగ్ వర్క్స్ అంతా వచ్చేసింది, మొత్తం థ్రెడ్ తో కూడా వీవింగ్ వచ్చేసింది. ఎంత బాగుంది చూడండి అసలు. ఫినిషింగ్ అయితే వర్క్ చాలా మంచిగా వచ్చిందండి. ప్రతి బీట్ లోను క్వాలిటీ ఉంటుంది, స్టిచ్చింగ్ క్వాలిటీ ఉంటుందండి. క్వాలిటీ డిపెండ్స్ అండి కాస్ట్ కూడా. పెళ్లి కూతుర్లకైతే ఈ పల్లకి డిజైన్ బాగా ట్రెండింగ్ లో ఉంది. పల్లకి డిజైన్ ఇస్తుంది. బ్యాక్ నెక్ అంతా కూడా డిఫరెంట్ గా వీటిని డిజైన్ చేశారు చూడండి ఒకసారి అయితే, చాలా బాగా వచ్చిందండి. ఈవెన్ ఫ్రంట్ లో కూడా మీకు హెవీ వర్క్ ఉంటుంది. స్లీవ్స్ అంతా కూడా చక్కగా ఇలా ఉంటదండి. మగ్గం వర్క్ డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర టాప్ నాచ్ లో ఉంటాయి. మగ్గం వర్క్ అనేది వీళ్ళ షాప్ లోనే రన్ అవుతుంటుంది కాబట్టి మంచిగా క్వాలిటీగా చేస్తున్నారు. అండ్ ఈ డబుల్ స్లీవ్ మోడల్ గా ఉంది అయితే ఎంత బాగుంది చూడండి అసలు. పెళ్లి కూతుర్లకి మీకు ఎలాంటి ట్రెండింగ్ కావాలన్నా కూడా మీ బడ్జెట్ లో వీళ్ళు చేసిస్తున్నారండి. పర్టికులర్ గా పెళ్లి బ్లౌజ్ అంటే ఇలాంటి బ్లౌజెస్ అనేది చాలా ఇష్టపడుతుంటారు. ఈ బ్లౌజ్ గురించి ఖచ్చితంగా చెప్పాల్సిందే, ఎందుకంటే స్లీవ్ అనేది చాలా హైలైట్ అవుతుంది. పెళ్లి కూతురు పల్లకిలో పోయినట్లు ఎంత బాగా వచ్చింది చూడండి అసలు. వర్క్ అనేది చాలా సూపర్ గా ఉంది. ఫైన్ క్వాలిటీతో ఇస్తున్నారు. లుక్ వైజ్ కూడా చాలా రిచ్ గా ఉంది. పట్టు సారీసే కాదు, ఇలా రా సిల్క్ పైన కూడా మనకు హెవీ హెవీ వర్క్స్ అయితే చేయించుకోవచ్చు. చూడండి, బ్యాక్ నెక్ అనేది ఎంత చక్కగా ఉందో. ఏది కూడా నార్మల్ గా లేదు, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. స్లీవ్స్ లో కూడా మీకు ఇప్పుడు ఎల్బో అనేది బాగా హైలైట్ అవుతుంది కాబట్టి ఎల్బో కూడా మంచి వర్క్ అయితే చేయించుకున్నారు. వీళ్ళ దగ్గరకు వచ్చే కస్టమర్స్ అందరూ కూడా ఒక డిఫరెంట్ ప్రత్యేకమైన టేస్ట్ ఉన్న వాళ్ళే వస్తారనమాట. ఎంత ట్రెండింగ్ చేయించారు మీరు చూడండి ఒకసారి. సూపర్ ఉన్నాయి కదా అన్ని డిజైన్స్. ఇది ఒక డిజైనర్ శారీ బ్లౌజ్ అండి. నెక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్రంట్ నెక్ కానివ్వండి అండ్ బ్యాక్ నెక్ కానీ చాలా డిఫరెంట్ గా తీసుకొచ్చారు. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. ఇవి మీరు ఒక రెఫరెన్స్ లా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని కూడా. పెళ్లి కూతురు బ్లౌజెస్ కాదండి, రెగ్యులర్ గా కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ కాన్సెప్ట్ మీ ముందుకు వచ్చేసారని డయానా వాళ్ళు. ఇది చూడండి. సో మొత్తం అంతా ఈ విధంగా మనకు వీవింగ్ వచ్చింది. మిడిల్ లైన్ లో వర్క్ తీసుకొచ్చాం. దట్టు కూడా ఏంటంటే స్లీవ్స్ ఒకటే హైలైట్ చేశారండి. చాలా బాగుంది రెగ్యులర్ బ్లౌజెస్ లో. ఇవే కాకుండా ఈ విధంగా మీకు వర్క్ పైన ఉన్న బ్లౌజెస్ కూడా చాలా నీట్ గా అయితే సింపుల్ గా కావాలన్న వీళ్ళు చేసిస్తారండి. ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. హై నెక్ తో సూపర్ ఉంది. చాలా మంది చెప్తూ ఉంటారు డయానాలో కాస్ట్ ఎక్కువ ఉంది వేదక్క అని చెప్పేసి. రెగ్యులర్ గా వీళ్ళ దగ్గర చేయించే వాళ్ళకి అలా అనిపిస్తుంది అండి, ఎందుకంటే ముందు నుంచి ఒకే కాస్ట్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి కస్టమర్ చూసి కాస్ట్ అయితే మెన్షన్ చేయరండి వీళ్ళు. వర్క్ ని బట్టి ఉంటది అనమాట కాస్ట్ ఏదైనా సరే. ఈ ఫినిషింగ్, ఈ క్వాలిటీ, ఈ ఫిట్టింగ్ ఒక్కసారి మనం బ్లౌజ్ గానీ డ్రెస్ గానీ లెహంగా గానీ ఏది వేసుకున్నా పర్ఫెక్ట్ గా అట్లా బొమ్మలా కూర్చోబెట్టేస్తారు అనమాట. అంత వర్క్ అయితే వీళ్ళ దగ్గర ఉందండి. సో దాన్ని బట్టి కాస్ట్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఆ నాన్ లోకల్ వాళ్ళకి, యూఎస్ కస్టమర్స్ కానీ ఫారెన్ కస్టమర్స్ కి చాలా మందికి Video call support ద్వారా మెజర్మెంట్స్ తీసుకొని చాలా వరకు ఏంటంటే కొరియర్ కూడా చేస్తున్నారండి వీళ్ళైతే. అండ్ diana fashions మనకు అనంతపురంలో సాయినాథ్ సిటీ మెయిన్ రోడ్ లోనే ఉంటారు. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కాల్ చేయండి.